Vijayawada Autonagar వంద అడుగుల రోడ్లోని మెస్సియా ఫెలోషిప్ చర్చిలో ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals, Ankura hospitals వారి సౌజన్యంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. నగరవాసులందరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
విజయవాడ ఆటో నగర్ వంద అడుగుల రోడ్డులోని మెస్సయ్య ఫెలోషిప్ చర్చిలో నేడు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ నెల పదిహేడున నిర్వహించనున్న ఉచిత మెగా వైద్య శిబిరం కరపత్రాన్ని చర్చి చైర్మన్ డాక్టర్ సజ్జా రత్నకుమార్ తదితరులు విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెస్సయ్య ఫెలోషిప్ చర్చిలో ఈ నెల పదిహేడవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals, Ankura hospitals వారి సౌజన్యంతో వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. ఆయా ఆసుపత్రులకు చెందిన పద్నాలుగు మంది వైద్యులు, వైద్య బృందం శిబిరంలో పాల్గొని వైద్య సేవలు అందిస్తారన్నారు. Cardiologist, orthopaedic, nephrologist, neurologist, gynaecologist, general మెడిసిన్లో అనేక మంది వైద్యులు పాల్గొంటున్నారని అన్నారు. శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ, వినికిడి, పీఎఫ్టీ, ఎకో పరీక్షలు నిర్వహించి వైద్యులు సూచనలు, సలహాలు ఇస్తారన్నారు. అవసరమైన వారికి ఉచితంగా మందులు అందచేయటం జరుగుతుందన్నారు. ప్రస్తుతం వైద్యం చాలా ఖర్చుతో కూడుకున్నదని, పేద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించాలని మెస్సయ్య ఫెలోషిప్ తరపున క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. శనివారం నిర్వహిస్తున్న వైద్య శిబిరాన్ని నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఫిబ్రవరి పదిహేడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించబోతున్నాము. ఈ వైద్య శిబిరమును Ramesh hospitals, top star hospitals, Kanuru hospitals వైద్య బృందం సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఆరంభించబోతున్నాము. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, గుండె, ఊపిరితిత్తులు రకరకాల ఉచితమైన పరీక్షలు అందించబోతున్నాము. సుమారుగా పద్నాలుగు మంది డాక్టర్స్ ఈ వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళు ఉచిత వైద్య సేవలు అందించబోతున్నారు. మరి విజయవాడ పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సదుపాయాన్ని అందుకోవాలని మనవి చేస్తున్నాము. ప్రస్తుతం మన సమాజంలో వైద్యం చాలా ఖర్చుతో కూడింది. అయినప్పుడు కూడా మెస్సా ఫెలోషిప్ చర్చి సహకారంతో ఈ ఉచితంగా మేము మందులు, విటమిన్స్ వచ్చిన వారందరికీ కూడా పంపిణీ చేయబోతున్నాము. ఈ యొక్క సదావకాశాన్ని విజయవాడ పట్టణ ప్రజలందరూ కూడా వాడుకోవాలని మనవి చేస్తున్నాం.
మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీ శనివారం నాడు ఉచిత మెగా వైద్య శిబిరంలో నిర్వహించనున్నామని చర్చ్ చైర్మన్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ఆటోనగర్లోని ఆలయ ఆవరణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్య శిబిరంకు చెందిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ Ramesh top stores, Kanur, Ankura hospital సహకారంతో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నామని అన్నారు. అవసరమైన వారికి పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా అందజేస్తామని, ఈ అవకాశాన్ని నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గుండె, ఊపిరితిత్తులు రకరకాల ఉచితమైన పరీక్షలు అందించబోతున్నాము. సుమారుగా పద్నాలుగు మంది డాక్టర్స్ ఈ వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళు ఉచిత వైద్య సేవలు అందించబోతున్నారు. మరి విజయవాడ పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సదుపాయాన్ని అందుకోవాలని మనవి చేస్తున్నాము. ప్రస్తుతం మన సమాజంలో వైద్యం చాలా ఖర్చుతో కూడింది. అయినప్పుడు కూడా మెస్సీయ ఫెలోషిప్ చర్చి సహకారంతో ఈ ఉచితంగా మేము మందులు, విటమిన్స్ వచ్చిన వారందరికీ కూడా పంపిణీ చేయబోతున్నాము. ఈ యొక్క సదావకాశాన్ని విజయవాడ పట్టణ ప్రజలందరూ కూడా వాడుకోవాలని మనవి చేస్తున్నాం. ఈ ఉచిత వైద్య శిబిరము శనివారము ఫిబ్రవరి పదిహేడో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు జరుగును.
ఈ నెల పదిహేడవ తేదీన మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించే వైద్య శిబిరాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మందిర చైర్మన్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో పద్నాలుగు మంది వైద్య నిపుణులు పాల్గొని ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేస్తారని వివరించారు.
మెస్సియా ఫెలోషిప్ చర్చి ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీ శనివారం నాడు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించనున్నామని చర్చ్ చైర్మన్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ఆటోనగర్లోని చర్చి ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్య శిబిరానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో పేదవారికి వైద్యం ఖరీదు అయిందని పేర్కొన్నారు. స్త్రీలతో పాటుగా అనేక దీర్ఘకాలిక వ్యాధుల వారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వారందరూ ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఈ వైద్య శిబిరంలో Ramesh, top star, Kanuru, Ankura hospital సహకారంతో మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నామని అన్నారు. సుమారు పద్నాలుగు మంది అనుభవజ్ఞులైన వైద్యులు వైద్య శిబిరంలో పాల్గొంటారని చెప్పుకొచ్చారు. అవసరమైన వారికి పరీక్షలు చేసి ఉచితంగా మందులు కూడా అందజేస్తామని, ఈ అవకాశాన్ని నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ శనివారం అనగా ఫిబ్రవరి పదిహేడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించబోతున్నాము. ఈ వైద్య శిబిరమును Ramesh hospitals, Top Star hospitals, Kanuru hospitals వైద్య బృందం సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఆరంభించబోతున్నాము. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, గుండె, ఊపిరితిత్తులు రకరకాల ఉచితమైన పరీక్షలు అందించబోతున్నాము. సుమారుగా పద్నాలుగు మంది డాక్టర్స్ ఈ వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళు ఉచిత వైద్య సేవలు అందించబోతున్నారు. మరి విజయవాడ పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సదుపాయాన్ని అందుకోవాలని మనవి చేస్తున్నాము. ప్రస్తుతం మన సమాజంలో వైద్యం చాలా ఖర్చుతో కూడింది. అయినప్పుడు కూడా మెస్సీయ ఫెలోషిప్ చర్చి సహకారంతో ఈ ఉచితంగా మేము మందులు, విటమిన్స్ వచ్చిన వారందరికీ కూడా పంపిణీ చేయబోతున్నాము. ఈ యొక్క సదావకాశాన్ని విజయవాడ పట్టణ ప్రజలందరూ కూడా వాడుకోవాలని మనవి చేస్తున్నాం.
ఈ నెల పదిహేడవ తేదీన మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో నిర్వహించే వైద్య శిబిరాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మందిర చైర్మన్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. మెస్సియా ఫెలోషిప్ చర్చ్ ఆధ్వర్యంలో ఈ నెల పదిహేడవ తేదీ శనివారం నాడు ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామని చర్చి చైర్మన్ సజ్జా రత్నకుమార్ తెలిపారు. ఆటోనగర్లోని చర్చి ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వైద్య శిబిరానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో పేదవారికి వైద్యం ఖరీదైందని పేర్కొన్నారు. స్త్రీలతో పాటుగా అనేక దీర్ఘకాలిక వ్యాధుల వారు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వారందరూ ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
ఫిబ్రవరి పదిహేడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించబోతున్నాము. ఈ వైద్య శిబిరమును Ramesh hospitals, Topstar hospitals, Kanur hospitals వైద్య బృందం సహకారంతో ఉచిత వైద్య శిబిరాన్ని ఆరంభించబోతున్నాము. ఈ వైద్య శిబిరంలో బీపీ, షుగర్, గుండె, ఊపిరితిత్తులు రకరకాల ఉచితమైన పరీక్షలు అందించబోతున్నాము. సుమారుగా పద్నాలుగు మంది డాక్టర్స్ ఈ వైద్య శిబిరానికి వచ్చి వాళ్ళు ఉచిత వైద్య సేవలు అందించబోతున్నారు. మరి విజయవాడ పట్టణ ప్రజలందరూ వచ్చి ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సదుపాయాలను అందుకోవాలని మనవి చేస్తున్నాము. ప్రస్తుతం మన సమాజంలో వైద్యం చాలా ఖర్చుతో కూడింది. అయినప్పుడు కూడా మెస్సీయ ఫెలోషిప్ చర్చి సహకారంతో ఈ ఉచితంగా మేము మందులు, విటమిన్స్.